ఏపీలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ap cid మాజీ డీజీ సునీల్ కుమార్ మీద అయితే తాజాగా కేసు నమోదైంది. రఘురామకృష్ణరాజు అంటే undi mla రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇటీవల కొన్ని రోజుల క్రితం గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణరాజు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దీన్ని అంటే 21/2021లో narsapuram ఎంపీగా రఘురామకృష్ణరాజు ఉన్నప్పుడు వైసీపీ నేతలను విద్వేషపూరిత ప్రసంగాలు చేశారు. తర్వాత నేతల మీద విమర్శలు చేశారు. ప్రభుత్వ అధికారుల మీద దాడి చేశారు అనే దాని మీద పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు మీద కేసు పెట్టడం జరిగింది ఏపీసీఐడి అప్పట్లో. అయితే దాంట్లో అప్పుడు రఘురామకృష్ణరాజుని కస్టడీకి తీసుకున్న సమయంలో అతన్ని టార్చర్ చేశారు, హత్యాయత్నం చేశారు అనేది అయితే ఇప్పుడు తాజాగా రఘురామకృష్ణరాజు గుంటూరు నగరంపాలెం పోలీసులకైతే కొద్ది రోజుల క్రితం ఫిర్యాదు చేశారు. కాబట్టి ఇప్పుడు ఆ కేసుని ఆధారం చేసుకొని పోలీసులు అయితే కేసు నమోదు చేయటం, దాని మీద దర్యాప్తు ప్రారంభించటం అనేది హైలైట్గా మారింది. ఇది ఇలాంటి కేసులు ఇంకా ఎన్ని జరుగుతాయి, వీటన్నిటి మీద అంటే పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం చేసిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ కూడా తిరగతోడే పరిస్థితులు ఉంటాయా? ఎందుకే అంటే మళ్ళీ కూడా టీడీపీ ఆఫీసు మీద దాడి కేసు కూడా ఒకటి ఇంకా కూడా అది పునర్విచారణ ప్రారంభమైంది. కాబట్టి ఇలాంటి కేసులను అయితే వైసీపీ నేతలు కానీ, వైసీపీ నేతలకి ప్రభుత్వానికి సహకరించిన ఇక్కడ పోలీస్ అధికారులు, మిగతా అధికారులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు తాజాగా ap cid మాజీ డీజీ సునీల్ కుమార్ మీద అయితే కేసు నమోదు అవటం అయితే హైలైట్గా నిలిచింది.